Uber, Ola వంటి సంస్థల రాకతో ప్రయాణికులకు బేరాలాడే వీలు లేకుండా పోయింది. వినియోగదారుడు, క్యాబ్ డ్రైవర్ మధ్య అనుసంధానకర్తగా వ్యవహరించినందుకు ఆయా సంస్థలు ఇద్దరు నుంచి కమిషన్ రూపంలో బాగానే తీసుకుంటున్నాయి. వాటికి అలవాటు పడిన జనం ఆన్లైన్ బుకింగ్ చేసుకుంటుండడంతో ప్రతి క్యాబ్ డ్రైవర్ ఏదో ఒక యాప్ వినియోగిస్తున్నాడు. సంపాదించిన మొత్తంలో ఇరవై నుంచి ముప్పై శాతం కమిషన్ రూపంలో చెల్లించాల్సి వస్తోందని, తమకు ఇచ్చే డబ్బు పెంచాలని పలుసార్లు క్యాబ్ డ్రైవర్లు ఆందోళన చేసినా లాభం లేకపోయింది. ఆ గుత్తాధిపత్యానికి చెక్ పెట్టేందుకు రాష్ట్ర ప్రభుత్వం టీ హబ్తో కలిసి manayathri సేవ పేరుతో ప్రత్యేక యాప్ తయారు చేసింది. ఓలా, ఊబర్ లాంటి సంస్థలకు కమిషన్ చెల్లించకుండా నేరుగా వినియోగదారుల నుంచే ఆటో, టాక్సీ డ్రైవర్లు డబ్బు పొందేందుకు ప్రభుత్వం manayathri app ప్రారంభించింది. యాప్ ద్వారా ప్రజలపై భారం తగ్గి డ్రైవర్లకు ఆర్థికంగా ప్రయోజనం కలగనుంది. ఇప్పటికే చెన్నై, బెంగళూరు, కోల్కతా, కొచ్చిన్ వంటి నగరాల్లో ఆ సేవలు అందుబాటులోకి వచ్చాయి. రెండు నెలల నుంచి ఐదు వేల మందికి పైగా ప్రయోగాత్మకంగా ఈ యాప్ను హైదరాబాదులో వినియోగిస్తున్నారు. క్యాబ్ డ్రైవర్లకి నేరుగా లబ్ధి చేకూర్చే ఉద్దేశంతో ప్రభుత్వ ఆదేశాల మేరకు యాప్ తయారు చేశామని టీ హబ్ సీఈఓ తెలిపారు.
వాళ్ళు అన్నారు మేము హైదరాబాద్లో లాంచ్ చేస్తామని. సో మాది ఒకటే కండిషన్ ఉండింది, ఫస్ట్ పేరు తెలుగులో ఉండాలి. మ- నవయాత్రిని మార్చి వాళ్ళు manayathri చేస్తారు ఫస్ట్. అది ఇంకోటి ఏమన్నాము, ఇది connectivity with metro, connectivity with other transport చేయాలన్నారు, అది చేశారు. So congratulations on O N D C launch. ఇప్పుడు వేరే చోట్ల హైదరాబాద్, ఇప్పుడు బెంగళూరు, ఢిల్లీ, కలకత్తా, కొచ్చిన్లో చేశారు. So nice to see you here in Hyderabad. So all the best to the Namayatri team, all the best to all the drivers, and all the best to all the consumers who use this Manayatri scheme. Thank you.
Manayatri సేవ యాప్ ద్వారా కస్టమర్లు ప్రయోజనం పొందుతారని పలువురు చెబుతున్నారు. ఇప్పటి వరకు ఏ సమస్య వచ్చినా కస్టమర్ కేర్ ద్వారానే చెప్పుకునే వీలుండేదని, ఓలా, ఊబర్లకు ప్రత్యేక కార్యాలయాలు లేక చాలా ఇబ్బంది పడినట్లు చెప్పారు. రాష్ట్రంలో మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం కల్పించాక కాస్త ఇబ్బంది పడ్డామని, ఈ యాప్ ద్వారా తమ ఆదాయం కాస్త పెరిగే అవకాశముందని డ్రైవర్లు ఆనందం వ్యక్తం చేశారు. నష్టాల్లో ఉన్న తమకు ఈ యాప్ చాలా ఊరట కలిగిస్తుందని, కమిషన్ల పేరిట పీడించిన పలు సంస్థల నుంచి విముక్తి కలిగిందని డ్రైవర్లు చెబుతున్నారు.
Telangana లో ఆటో డ్రైవర్స్ కావచ్చు, క్యాబ్ డ్రైవర్స్ కావచ్చు, పడుతున్న బాధలకి దృష్టిలో పెట్టుకొని ఇలాంటి కొత్త కంపెనీలు ప్రోత్సహించడం ప్రభుత్వంకి కూడా అలాగే కంపెనీస్ కూడా డ్రైవర్ల కష్ట సుఖాలు అర్థం చేసుకొని రావడం కూడా సంతోషకరం.
యాప్ ఆటో క్యాబ్ డ్రైవర్లకు సంబంధించి ప్యాసింజర్లకు సంబంధించి కొత్త యాప్ను తీసుకురావడం జరిగింది. గతంలో ఉన్న యాపులు అనేకమైన ప్యాసింజర్లకు డ్రైవర్లకు విపరీతంగా కమిషన్లు పెట్టడం వలన ఇటు ప్యాసింజర్లు డ్రైవర్లు నష్టపోతున్న సమయంలో ఈ కొత్త యాప్ తీసుకురావడం అనేది శుభసూచకము. ఎందుకంటే అది డ్రైవర్లకు ప్యాసింజర్లకు అందరికీ అందుబాటులో ఉంటుందని చెప్పి ఆలోచన చేస్తున్నాం. మా డ్రైవర్లకు నుంచి కూడా వారికి పూర్తిగా ఎవరు మంచి చేస్తే వారికి సపోర్ట్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
చాలామంది ఆటో డ్రైవర్లు కూడా కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరి వారి ప్యాసింజర్ని అడగలేక అడగలేనప్పుడు సమయంలో ఇలాంటి యాప్లు వస్తూ ఉన్నాయి. ఇది చాలా శుభసూచకం.
అయితే నమ్మ manayathri app వచ్చింది కదా, యాప్ వచ్చింది బాగానే ఉంది. ఇప్పుడు టూ త్రీ మంత్స్ ఏమవుతుంది అది వచ్చేసి. కాకపోతే పొద్దున ఆన్ చేస్తే ఒక బుకింగ్ పడుతుంది. ఇప్పుడు కొత్త కొత్త కాబట్టి మధ్యాహ్నం ఆఫ్టర్నూన్ ఆ టైంలో ఎక్కువ పడట్లేదు. మళ్ళీ ఈవినింగ్ టైంలో ఒకటో రెండో పడుతున్నాయి. తర్వాత ఏమవుతుందంటే రెస్పాన్సిబిలిటీ అంటే ఇంతకుముందు ఓలా ఊబరు దాంట్లో రెస్పాన్సిబిలిటీ అంటే స్టార్టింగ్ వాళ్ళు ఆశ పెట్టి దోశ తినిపించారు. ఇంకోటి ఏంటంటే మా ఆటో డ్రైవర్లు చదువుకోలే, కొన్ని యాప్ గురించి తెలియదు. తెలియనప్పుడు మేము ఆఫీస్కి వచ్చినప్పుడు <clears throat> మాకు రెస్పాన్సిబిలిటీ ఇవ్వాలి. ఎందుకంటే బౌన్సర్లను పెట్టి ఏ నువ్వు బయట ఉండు, ఇలాంటివి చేయొద్దు మా మీద. ఎందుకంటే రాత్రి రాత్రి పగలు కష్టపడతాం, కస్టమర్ని ప్యాసింజర్ని వాళ్ళ గమ్యస్థానానికి చేరుస్తాం మేము. కాబట్టి అలాంటిది మాకు కొందరు కస్టమర్ మంచోడు ఉండొచ్చు, చెడ్డోడు ఉండొచ్చు. అర్ధరాత్రి పికప్ కానీ పోయిన తర్వాత కూడా వాడు తాగేసి ఓ నలుగురు ఎక్కొచ్చు. అప్పుడు ఆ డ్రైవర్కి రెస్పాన్సిబిలిటీ ఎవరు తీసుకోవాలి? అది కూడా ఆలోచన చేయాలి.
డ్రైవర్లకు కమిషన్ బెడద లేకుండా వినియోగదారుడికి ఖర్చు తగ్గిస్తూ manayathri సేవ అందరికీ మేలు జరుగుతుందని నిర్వాహకులు చెబుతున్నారు.